గావో విశ్వస్య మాతరః. గోవు అనేది నీ తల్లి లేకపోయినా అది పాలిచ్చి నిన్ను కాపాడుతుందనేటువంటిది మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. రెండోది, గోవుల్ని పాలిస్తున్న నాలాంటి వాళ్ళకి ఒక చిన్న అనుభవం. కోవిడ్ టైంలో గోశాల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మందులు వేసుకోలేదు, వాళ్ళకి కోవిడే రాలేదు. గోశాల వదిలి వెళ్ళిపోయిన వాళ్ళందరికీ కోవిడ్ వచ్చింది, అందులో ఉన్న వాళ్ళకే. అంటే ఒక గోమాత ఉంటే ప్రపంచాన్ని పట్టి పీడించిన కోవిడ్ కూడా గోమాత దరిదాపుల్లోకి రానివ్వలేదు. గోవు పక్కనున్న తన బిడ్డల దగ్గర కూడా గోమాత ఆ కోవిడ్ నుంచి రక్షణ కల్పించింది. అది మనకు అర్థం కావట్లేదు.
అందరూ ఉన్నా గోమాత అనాథయింది. పట్టించుకోరా? ప్రతి మనిషి సాక్షిగా అంతరించిపోతున్న గోమాత తనకు కట్టిన పలుపుతాడుకే గోవు వేలాడుతుంది. కసాయి కత్తుల వేటికి తెగిపడుతున్న గోవులను చూసి కొన్ని లక్షల సార్లు గోమాత చచ్చిపోతూనే ఉంది. ఒక్క కన్నీటి బొట్టైనా మనిషి రాల్చలేదని గోమాత మనసు మౌనంగా రోదిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, గోవు అంతరిస్తోందని గుర్తించండి.
ఎవరైతే దీనికోసం కంకణం కట్టుకుని, కాళ్ళకి బలపం కట్టుకుని గోవుకి రక్షణ కల్పిస్తామని చెప్పాలో, నక్కల కోసం చట్టాలు చేస్తారు, జింకల కోసం పులుల కోసం చట్టాలు చేస్తారు. కానీ మన ఎడ్లకి మన ఆవులకి మా దగ్గర ఏం ప్లాన్ లేవన్నారంటే సిగ్గు లేకుండా ఈ మాట పార్లమెంట్ లో మాట్లాడితే సిగ్గుపడాల్సి వస్తుంది మేమందరం. ఈరోజు ఏం చెప్పాలి, ఎవడికి చెప్పుకోవాలి, దిక్కెవడింకా?
జూబ్లీ హిల్స్ బరిలోకి దిగిన యుగ తులసి పార్టీ అభ్యర్థి మన కె శివకుమార్ అన్నని అఖండ మెజార్టీతో గెలిపించండి. మన గుర్తు ఫుట్బాల్ ప్లేయర్. ఫుట్బాల్ ప్లేయర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గోమాతను గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈవీఎంలో సీరియల్ నెంబర్ 11 పై ఫుట్బాల్ ప్లేయర్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి.